దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. విశ్వవాణి ప్రోగ్రాం వీక్షిస్తూ ఉన్నటువంటి మా ప్రియులందరికీ ప్రభు పేరిట మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని సర్వసమృద్ధిగా దీవించునుగాక. ప్రియులారా, విశ్వవాణి పరిచర్య కొరకు ప్రార్థిస్తూ, పరిచర్యను ప్రోత్సహిస్తూ, గ్రామాలను దత్తత చేసుకొని మందిరాలను కట్టిస్తూ అనేక రీతులుగా పరిచర్య వెన్నంటి ఉండి పరిచర్యను ఎత్తిపడుతూ ఉన్న మీ అందరికీ ప్రభు పేరిట మరొకసారి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. విశ్వవాణి పరిచర్యకు ప్రభు ఇచ్చిన దర్శనం లక్ష గ్రామాలు రెండు వేల ముప్పయో సంవత్సరానికి దేవుని విశేషమైన కృప, మీ అందరి ప్రార్థన ప్రోత్సాహం, దేవుడు మారుమూల ప్రాంతాలలో, అటవీ ప్రాంతాలలో అనాగరికులైనటువంటి వారి మధ్య ఎన్నో అద్భుతమైన కార్యాలు చేస్తూ ఉన్నాడు. అనేకులు ప్రభువైన యేసు క్రీస్తు వారి యొద్దకు వస్తూ ఉన్నారు. వారి పాత జీవితాన్ని, చీకటి పాప జీవితాన్ని విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తూ ఉన్నారు. ప్రభువులో సంతోషిస్తూ ఉన్నారు. ఆరోగ్యకరమైన సంఘాలు మారుమూల ప్రాంతాలలో స్థాపించబడుతూ ఉన్నాయి. ఇది కేవలము దేవుని మహాకృప, మీ అందరి యొక్క ప్రార్థన ప్రోత్సాహం. ఇంకా పరిచర్యకు ఎన్నో అవసరతలు ఉన్నాయి. ఎన్నో గ్రామాలకు సువార్తను ప్రకటించాలి. ఒక గ్రామానికి ఒక సేవకుడు వెళ్ళి సువార్తను ప్రకటించాలి అని అంటే ఆ గ్రామము దత్తత చేయబడాలి. దత్తత చేయబడటము అని అంటే నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఆ గ్రామ సేవకుడికై మనము అందించాలి. మీలో ఎవరైనా గ్రామ దత్తత శ్రేష్టమైనటువంటి ప్రణాళికలో భాగస్థులు కావాలి అని అనుకుంటే విశ్వవాణి సేవకులను మీరు సంప్రదించండి. మేము మీకు తగిన వివరాలను అందించి ఆ గ్రామం యొక్క వివరాలను, ఆ విషయాలను మీతో పంచుకొని ప్రభువును మహిమపరుస్తాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ ప్రస్తుత దినాలలో దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుడు మనకు వెన్నంటి ఉన్నప్పుడు, ప్రభువు మనతో కూడా ఉన్నప్పుడు ప్రియులారా, మనము అద్భుతమైనటువంటి కార్యాలను మనం సాధించగలుగుతాం. ఆశ్చర్యకరమైన కార్యాలు ప్రభువు మన జీవితం ద్వారా జరిగిస్తాడు. ప్రత్యేకమైన ఈ సమయంలో దేవుడు మన గమనంలోనికి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తిని తీసుకొని వస్తూ ఉన్నాడు. పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం నుండి మనం చదివితే ఆయన రాజైనటువంటి దావీదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో సమూయేలు మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం నుండి మనం చదివితే సౌలు, దావీదు ఇద్దరూ మనకు కనిపిస్తూ ఉన్నారు. సౌలు ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజు. దేవుడు సమూయేలును పంపించి సౌలును ఇశ్రాయేలీలకు రాజుగా అభిషేకించమని పంపించినప్పుడు సమూయేలు వెళ్ళి సౌలును అభిషేకించాడు. ఈ సౌలును గూర్చి ప్రియులారా అద్భుతమైనటువంటి మాటలు మనం చూస్తాము. సమూయేలు రెండవ గ్రంథములో మొదటి అధ్యాయంలోనే సౌలును గూర్చి వ్రాయబడినటువంటి అద్భుతమైనటువంటి మాటలు ప్రియులారా. పంతొమ్మిదవ వచనం, ఇశ్రాయేలు నీకు భూషణమగువారు అని వ్రాయబడింది. ఇశ్రాయేలీలకు భూషణము వంటి వారు ఎవరు అనంటే సౌలు, సౌలు యొక్క పిల్లలు. ఇశ్రాయేలీలకు భూషణం అనంటే ఇశ్రాయేలీలకు ఆభరణము వంటి వారు. ఇంకా ఎలాంటి వారు అనంటే ఇరవై నాలుగవ వచనం, ఇశ్రాయేలీల కుమార్తెలారా సౌలును గూర్చి ఏడువుడి, అతడు మీకు ఇంపైన రక్తవర్ణపు వస్త్రములు ధరింపజేసిన వాడు అని వ్రాయబడింది. సౌలు ఇశ్రాయేలీలకు ఎలాంటి వాడు అనంటే ఇంపైన రక్తవర్ణ వస్త్రములను ఇశ్రాయేలీలకు ధరింపజేసిన వాడు అని వ్రాయబడింది. ఇంకా కింద వచ్చిన మనం చదివితే బంగారు నగలు మీకు పెట్టినవాడు సౌలు. ఇలాంటి అద్భుతమైనటువంటి సౌలు ఇశ్రాయేలీలకు మొట్టమొదటి రాజుగా అభిషేకింపబడ్డాడు. కింద వచనాలు మనం చదివితే యుద్ధ రంగమునందు బలాఢ్యులు అంటే సౌలు ఎలాంటి వాడు, సౌలు యొక్క కుమారుడు యోనాతాను ఎలాంటి వాడు అని అంటే వాళ్ళు బలాఢ్యులు. వాళ్ళ గురించి రాయబడినటువంటి మాట పక్షి రాజుల కంటే వడిగలవారు, సింహముల కంటే బలము గలవారు. ప్రియులారా, వాక్యంలో వ్రాయబడింది. ఇలాంటి ఉన్నతమైన బలమైన లక్షణాలు కలిగినటువంటి వారు సౌలు, సౌలు యొక్క బిడ్డలు. అయితే మనం చూస్తూ ఉన్నాము, సౌలు తన రాజ్యములో మొదటివాడు రాజై ఉండగా పద్దెనిమిదవ అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథంలో సౌలు ఏం చేస్తూ ఉన్నాడు ఈ వచనాల్లోనంటే సౌలు భయపడుతూ ఉన్నాడు. ఇశ్రాయేలీలకు రక్తవర్ణపు వస్త్రములను ధరింపజేసిన వాడు, బంగారు నగలను తొడిగించినటువంటి వాడు, బలాఢ్యుడు, యుద్ధరంగమునందు ఆరితేరిపోయినటువంటి వాడు, ఇశ్రాయేలీలకు భూషణము వంటి వాడు. ఇలాంటి అద్భుతమైనటువంటి సౌలు ఎలా ఉన్నాడు అని అంటే భయపడుతూ ఉన్నాడు అని వాక్యంలో వ్రాయబడిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. సమూయేలు మొదటి గ్రంథము పదివ అధ్యాయములో ఇరవై మూడవ వచనములో వారు పరుగెత్తిపోయి అక్కడ నుండి అతన్ని తోడుకొని వచ్చిరి. సౌలును తోడుకొని వచ్చారు. అతడు ఎలా ఉన్నాడు? అతడు జనసమూహములలో నిలిచినప్పుడు భుజములు మొదలుకొని పైకి ఇతరుల కంటే ఎత్తుగలవాడు. ఇన్ని అద్భుతమైనటువంటి లక్షణములు కలిగినటువంటి సౌలు, సైన్యము కలిగినటువంటి సౌలు, రాజరికము కలిగినటువంటి సౌలు యుద్ధంలో ప్రావీణ్యత కలిగినటువంటి సౌలు ప్రియులారా భయపడుతూ ఉన్నాడు. ఎవరి దగ్గర అని అంటే తన దగ్గర తన సైన్యములో పనిచేసిన ఒక సేవకుని దగ్గర. కారణం ఏమిటి అని మనం ఆలోచించినప్పుడు పద్దెనిమిదవ అధ్యాయం సమూయేలు మొదటి గ్రంథం పన్నెండవ వచనం, యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను అనే మాట. ఎందుకు భయపడుతూ ఉన్నాడు సౌలు అని అంటే సౌలును దేవుడు విడిచిపెట్టాడు. మనకు తెలుసు కదా, అమాలేకీయులను నాశనం చేయమని, నిర్మూలన చేయమని ప్రభు ఆజ్ఞాపించినప్పుడు ప్రియులారా క్రొవ్విన వాటిని కొన్ని దాచిపెట్టి ప్రభు ఆజ్ఞను మీరినటువంటి సౌలుగా కనబడుతూ ఉన్నప్పుడు రాజరికంలో నుండి, అధికారంలో నుండి దేవుడు సౌలును ఏం చేశాడు అని అంటే కిందకు నెట్టాడు. వాక్యంలో రాయబడింది, బలులను అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. కాబట్టి సౌలు దేవుని మాట వినలేదు, అవిధేయుడైపోయాడు. దేవుడు ఏం చెప్పాడు, సౌలు ఏం చేస్తూ ఉన్నాడు? దేవుడు చెప్పిన మాట సౌలు వినలేదు, అవిధేయుడిగా ఉన్నాడు. కాబట్టి సౌలును దేవుడు విడిచిపెట్టాడు. వాక్యంలో రాయబడింది, యెహోవా తనను విడిచి దావీదునకు తోడయుండుట చూచి సౌలు దావీదునకు భయపడెను. వాస్తవానికి దావీదు ఎవరు? దావీదు యెష్షయి కుమారుల్లో కడసారి వాడు కదా, గొర్రెల మందలను కాచుకుంటున్నటువంటి వాడు కదా, ఎన్నిక లేనిటువంటి వాడు కదా, యుద్ధాభ్యాసము లేనివాడు కదా. ఇలాంటి దావీదు దగ్గర అంత ఉన్నతమైన బలమైన యోధుడైన సౌలు ఎందుకు భయపడుతూ ఉన్నాడు అని అంటే కారణము సౌలును దేవుడు విడిచిపెట్టాడు, దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. ప్రియులారా, జ్ఞాపకం చేసుకోవాలి, సౌలు స్థానంలో అపవాదిని మనం ఊహించుకుంటే, సాతానును మనం ఊహించుకుంటే, ఈ లోక సంబంధమైనటువంటి అపవాదిని మనం ఊహించుకుంటే ప్రియులారా, అపవాది ఎలా కనిపిస్తూ ఉంటాడు కొన్ని సందర్భాలలో అని అంటే, అపవాదికి దేవుడు లేడు కదా, అపవాది భయపెట్టేవాడిగా ఉంటాడు, అపవాది అనేకమైనటువంటి ఉరులు తెచ్చేవాడిగా ఉంటాడు, అనేకమైన శ్రమలను తెచ్చేవాడిగా ఉంటాడు. కానీ ఎంత గొప్పవాడైనా, ఎంత ప్రవీణుడైనా దేవుడు లేనివాడైతే ఓడిపోయినటువంటి వాడే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. దావీదుకు యుద్ధరంగంలో అభ్యాసం లేదు, చిన్నవాడు, ఎన్నిక లేనివాడు, గొర్రెలు కాచుకుంటున్నటువంటి వాడు. ప్రియులారా, ఆలోచించినప్పుడు కానీ దావీదుకు దేవుడు తోడై ఉన్నాడు. అపవాది నిన్ను నన్ను మనలను చూచి భయపడాలి అని అంటే ప్రభువు మనతో ఉండాలి, ప్రభువు మనకు తోడుగా ఉండాలి. కొండంత సమస్యలు, పర్వతమంత సమస్యలు, గడ్డు సమస్యలు, జటిలమైన సమస్యలు, అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితులలో, ప్రతికూల పరిస్థితులలో దేవుడు మనకు తోడుగా ఉంటే మనము భయపడము ప్రియులారా. ఎవరు భయపడతారు అని అంటే ఆ సమస్య భయపడుతూ ఉంది, ఆ శోధన భయపడుతూ ఉంది. జ్ఞాపకం చేసుకోవాలి, సౌలు భయపడుతూ ఉన్నాడు. కారణం, చిన్నవాడైన దావీదునకు దేవుడు తోడుగా ఉన్నాడు. కింద వచనాలు చదివితే పద్నాలుగవ వచనంలో, మరియు దావీదు సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తింపగా యెహోవా అతనికి తోడుగా ఉండెను. దావీదు ఏం చేస్తూ ఉన్నాడు అని అనగా సమస్త విషయములలో సుబుద్ధి కలిగి ప్రవర్తిస్తూ ఉన్నాడు. మిగుల సుబుద్ధి, అద్భుతమైన మాట కదా. దేవుడు నీకు నాకు ప్రతికూల పరిస్థితులలో, అపవాది మన మీదకు పంజా విసురుతూ ఉన్న పరిస్థితులలో తోడుగా ఉండాలి అని అంటే మనము దేవుని ఎదుట ఎలా ఉండాలి? దావీదు వలె మిగుల సుబుద్ధి కలిగి ప్రవర్తించే వారముగా ఉండాలి. మిగుల సుబుద్ధి కలిగి ప్రవర్తించిన దావీదును చూచి సౌలు భయపడుతూ ఉన్నాడు. ఎలా? అధికముగా భయపడుతూ ఉన్నాడని రాయబడింది. భయపడ్డాడు, అధికముగా భయపడుతూ ఉన్నాడు ప్రియులారా. మూడవది మనం గమనించినప్పుడు పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై వచనం దగ్గర, ఫిలిష్తీయుల సర్దారులు యుద్ధమునకు బయలుదేరుచు వచ్చిరి. వారు బయలుదేరినప్పుడెల్లను దావీదు బహు వివేకము కలిగి ప్రవర్తించుచు రాగా, దావీదు వివేకము కలిగి ప్రవర్తించేవాడిగా ఉన్నాడు. ఇప్పుడు ఇరవై ఎనిమిదవ వచనం, యెహోవా దావీదునకు తోడుగా నుండుటియు తన కుమార్తె అయిన మీకాలు అతనిని ప్రేమించుటియు సౌలు చూచి దావీదునకు మరి ఎక్కువగా భయపడెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. మరి ఎక్కువగా భయపడుతూ ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటి అని అంటే దేవుని ఎదుట వివేకము కలిగి ప్రవర్తించినటువంటి వానిగా దావీదు కనిపిస్తూ ఉన్నాడు. ప్రియులారా, మనకు దేవుడు తోడుగా ఉండాలి అని అంటే మనము దేవునికి భయపడాలి. దేవుని ఎదుట సమస్త విషయాలలో సుబుద్ధి కలిగి ప్రవర్తించేవారముగా, వివేకము కలిగి ప్రవర్తించేవారముగా, కుటుంబమును ప్రేమించేవారముగా కదా ఇక్కడ వ్రాయబడింది. మీకాలును దావీదు ప్రేమించుట సౌలు చూచి మరి ఎక్కువగా భయపడుతూ ఉన్నాడు. ఇన్ని శ్రేష్టమైనటువంటి గుణలక్షణములు కలిగినటువంటి దావీదు దేవునికి ఇష్టానుసారంగా, దేవుని హృదయానుసారంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు సౌలు భయపడుతూ ఉన్నాడు. సమస్యలు మనలను భయపెడుతూ ఉన్నాయా, లేదా మనలను చూచి సమస్యలు భయపడుతూ ఉన్నాయా? ప్రియులారా, జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ మనము చిన్నవారమే, తక్కువ వారమే, ఎన్నికలేని వారమే అయి ఉండవచ్చునుగాక, అయితే మనతో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవారందరికంటే గొప్పవాడు కదా. ఆయన మనకు తోడు, దావీదుకు తోడై ఉన్నవాడు ఈ దినాన నీకు నాకు తోడుగా ఉండటానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ఆయన మనకు తోడుగా ఉండాలి అని అంటే సమస్త విషయములలో మనము సుబుద్ధి కలిగి ప్రవర్తించే వారముగా ఉండాలి. దావీదును దేవుడు ఎలా హెచ్చించాడో మనందరికీ తెలుసు కదా. దావీదును దేవుడు రాజుగా హెచ్చించాడు. దావీదు వంశములో నుండి యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రక్షకునిగా వచ్చాడు. దావీదు కుమారుడా అని పిలిపించుకున్నాడు. కాబట్టి సమస్త విషయాలలో దేవునికి మనము లోబడదాం. ఆయన ఎదుట వివేకము కలిగి మనము ప్రవర్తించడానికే తీర్మానం చేసుకుందాం. పిల్లరా, యేసు క్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చినప్పుడు యేసు క్రీస్తు ప్రభువారు అంటూ ఉన్నాడు, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. అవును, ప్రభువైన యేసు క్రీస్తు వారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు బ్రతికిన కాలంలో తండ్రి అయినటువంటి దేవుడు తనకు తోడుగా ఉన్నాడు కాబట్టి శోధనలను జయించాడు, శ్రమలను జయించాడు, సిలువను జయించాడు, మరణమును జయించాడు. ఆయన మరణమును గెలిచి తిరిగి లేచిన దేవుడిగా ఉన్నాడు. కారణం, తండ్రి అయినటువంటి దేవుడు తనకు తోడుగా ఉన్నాడు. మరణ వేదనలలో నుండి దేవుడు ఆయనను లేపెను. వాక్యంలో నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఈ దినాన నీకు ప్రభు తోడుగా ఉన్నాడా? నాకు ప్రభు తోడున్నాడా? మనకు ప్రభువు తోడున్నాడా? అలాగైతే మనము ధన్యులం. మనకు ప్రభువు తోడుగా లేకపోతే మనము భయపడవలసినటువంటి పరిస్థితి ప్రియులారా. లోకానికి, అపవాదికి, సాతానుకు, శ్రమలకు విజృంభిస్తూ ఉన్నటువంటి ప్రతి విధమైన ప్రతికూలతకు మనము భయపడవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. అందుకే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక్క మాట హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో పదమూడవ అధ్యాయము ఆరో వచనం, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యముతో చెప్పగల వారమై ఉన్నాము. దావీదుకు దేవుడు తోడుగా ఉన్నాడు గనక ఏడు సార్లు సౌలు తనను చంపాలని ప్రయత్నం చేసినప్పుడు కూడా ఆ భయంకరమైనటువంటి మర్డర్ అటెంప్ట్ నుంచి దావీదు తప్పించబడ్డాడు. ఈరోజు ఆ భయంకరమైన శోధన, ఉప్పెన, శ్రమ నుండి తప్పించబడాలి అని అంటే ప్రభువా నీవు నాకు తోడుగా ఉండు అని మనము ప్రార్థించే వారమై ఉండాలి. అట్టి శ్రేష్టమైన ప్రార్థనాత్మ ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. దయగల మా తండ్రి, మీరు మాకు తోడుగా ఉంటే లోకము మమ్మల్ని చూసి భయపడుతూ ఉంది నాయన. దావీదును చూచి గొప్పవాడైన ఇశ్రాయేలీలకు మొదటి రాజు అయినటువంటి సౌలే భయపడ్డాడు. కారణం, మీరు దావీదుకు తోడుగా ఉన్నారు. సుబుద్ధి కలిగి వివేకముతో మీ ఎదుట ప్రవర్తించినటువంటి దావీదు. అయినా నిజమే, మేము కూడా మీ ఎదుట మా ప్రవర్తన అంతటినీ సరిదిద్దుకొని మీ ఆజ్ఞలకు మీ మాటలకు విధేయులమై మీ చిత్తానుసారముగా ఈ లోకంలో మేము బ్రతుకుటకు మీ కృప దయచేయము. అప్పుడు మీరు మాకు తోడుగా ఉంటారు. మేము లోకాన్ని జయిస్తాము, మేము ఓడిపోము నాయన. మీరు మమ్మల్ని హెచ్చిస్తారు. అట్టి శ్రేష్టమైనటువంటి కృప వాక్యం విన్నటువంటి మా ప్రియులకు వారి కుటుంబాలకు దయచేయమని దయగల మీ హస్తాలకు అప్పగించుకుంటూ యేసు క్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామం పేరిట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన అద్వితీయ కుమారుడు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము సదాకాలము మనతో ఉండునుగాక. Amen, amen, amen.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. మరి దేవుడు నాకు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి దేవునికి వందనాలు. మరి నా పేరు రత్నకుమారి, నేను గుంటూరులో టీచర్గా పనిచేస్తా ఉన్నాను. ఈయన నా భర్త గారు, తను అడ్వకేట్గా ఉన్నారు, ప్రకాష్ గారు. ఈ యొక్క విశ్వాణి పరిచర్యలో మేము ఇన్వాల్వ్ అవుతా ఉన్నాము. మరి ఎవ్రీ ట్యూస్డే మా ఇంట్లో ప్రేయర్ గ్రూప్ కూడా జరుగుతుంది. మిషన్స్ కోసమే ప్రార్థన చేస్తాం. స్పెషల్లీ విశ్వాణి పరిచర్యని మేము సపోర్ట్ చేస్తా ఉన్నాము. మరి మూడు గ్రామాల్ని మేము అడాప్ట్ చేసుకున్నాము. మేమిద్దరం చెరొకటి, మా మదర్ ఒకటి, అట్లా మూడు విలేజెస్ మేము అడాప్ట్ చేసుకోవటం జరిగింది. తర్వాత మరి మిషన్స్ ఎప్పుడు అయినా కానీ విజిట్ చేయాలి అని బ్రదర్స్ చెప్పినప్పుడు మాకు కుదిరినప్పుడల్లా మేము విజిట్ చేయడానికి ముందుగానే ఉంటాం. అలాగే అక్కడ చూసి వచ్చిన దాన్ని బట్టి ఇంకా భారంగా ప్రార్థన చేస్తూ ఇక్కడున్న వాళ్ళకి షేర్ చేస్తూ మరి మిషన్స్ పట్ల మాకున్న ఆ యొక్క భారాన్ని మేము కంటిన్యూ చేస్తూ ఉన్నాము.